హలో అండి, గోధుమ పిండి బెల్లంతో చాలా ఈజీగా చేసుకునే స్వీట్ అండి బెల్లం కొమ్ములు. చాలా బాగుంటాయి. స్వీట్ ఇష్టపడే వాళ్ళకి ఒక మంచి రెసిపీ అయినా చెప్పొచ్చు. సింపుల్గా చేసుకోవచ్చు. ఎలా చేయాలో చూసేద్దాం రండి. దీనికోసం నేను రెండు కప్పులు గోధుమ పిండి తీసుకున్నాను. దాంట్లో చిటికెడంత ఉప్పు వేసుకుని రెండు టేబుల్ స్పూన్స్ వేడి నూనె పోసుకొని బాగా పిండికి పట్టించుకోవాలి. దాంట్లో కొంచెం కొంచెం వాటర్ పోసుకొని చపాతీ పిండిలా బాగా కలుపుకొని పది నిమిషాలు మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. కలిపి పెట్టుకున్న పిండిని కొంచెం కొంచెం తీసుకుని కొంచెం పొడి పిండి చల్లి చపాతీ కంటే బాగా మందంగా ఒత్తుకొని చాక్ తీసుకుని సైడ్స్ అన్ని నాలుగు పక్కల కట్ చేసుకోవాలి. చపాతీని వీడియోలో చూపించిన విధంగా చిన్న చిన్న స్లైసెస్ లాగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న స్లైసెస్ని అందులో వేసుకుని మంచి గోల్డెన్ కలర్ వచ్చినంత వరకు ఫ్రై చేసుకుని పక్కకు తీసుకోవాలి. మరో ప్యాన్లో రెండు కప్పులు బెల్లము, అరకప్పు వాటర్ వేసుకుని బెల్లం బాగా కరిగి తీగపాకం వచ్చిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ నెయ్యి, వన్ టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసుకుని ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న స్లైసెస్ని వేసుకుని బాగా పాకం పట్టిస్తే బెల్లం కొమ్ములు రెడీ.